సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మళ్ళీ కూయవే గువ్వా, రచన సావిత్రి రమణారావు. మిత్రులారా, ఈ కథను పూర్తిగా వినండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. మళ్ళీ కూయవే గువ్వా. రామ్మ, ఫ్లైట్లో నీకేమీ ఇబ్బంది కలగలేదు కదా అంటూ ఆప్యాయంగా ఆహ్వానించిన వియ్యంకుడితో, లేదు అన్నయ్య గారు, ప్రయాణం అంతా సుఖంగానే జరిగింది అంటూ లోపలికి నడుస్తూ కళ్లతోనే హాల్ అంతా పరికించింది సీత. ఆ భావం అర్థమైన వాడిలా శేఖరం, లలిత ఇంకా లేవలేదమ్మా, కాస్త బలహీనంగా ఉండటం వలన కాబోలు లంచ్ తరువాత టాబ్లెట్స్ వేసుకుని పడుకుండిపోయింది. నేను కూడా లేవగలసినప్పుడే లేస్తుందిలే అని లేపటం లేదు. కాఫీ తీసుకో అంటూ కాఫీ కప్ అందించాడు. మొహమాటంగా కాఫీ అందుకుని సిప్ చేస్తుంటే తన లగేజీ అల్లుడు తీసుకువచ్చి రూంలో పెట్టి, అత్తయ్య మీరు కాఫీ తాగి రిఫ్రెష్ అవ్వండి, ఈ లోపల లలిత లేస్తుంది అన్నాడు. సరే అని తల ఊపి కాఫీ తాగి తన లగేజ్ ఉన్న రూంలోకి నడిచింది సీత. గీజర్ వేసి ఉంది. స్నానం చేసి బట్టలు మార్చుకున్న సీతని రెండత్తయ్యా అని రమేష్ వచ్చి పిలవటంతో బయటికి వచ్చి రమేష్ వాళ్ళ బెడ్రూంలోకి వెళ్ళింది సీత. కూతురు లలిత బలహీనంగా మంచం మీద పడుకుని ఉంది. రామ్మ, ప్రయాణం ఎలా జరిగింది అడిగింది. బాగానే జరిగింది, నువ్వెలా ఉన్నావు? బాగా నీరసించిపోయావమ్మా, కూతురి పక్కన మంచం మీద కూర్చుంటూ అంది. డెంగ్యూ ఫీవర్ కదమ్మా, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోయింది అన్నారు. ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉన్నాను అన్నా మామయ్య మీ అమ్మా నాన్నని రమ్మంటానమ్మా అని మీకు ఫోన్ చేశారు. పెళ్ళయి మూడు నెలలే అయింది కదా, నాకు వీళ్ళ దగ్గర మొహమాటంగా ఉంటుందేమో, నువ్వు నాన్న నా కూడా ఉంటే మంచిది అంటూ మీకు ఫోన్ చేశారట మామయ్య, రమేష్ చెప్పారు. కానీ నిజానికి మామయ్య రమేష్ చాలా బాగా అటెండ్ అయ్యారమ్మా, నాకు ఇక్కడ దేనికి లోటు లేదు.
అన్న కూతురి మాటలకు కాస్త లలితకి బావులేదని తెలిసిన దగ్గర నుండి ఎన్నో సందేహాలతో మదనపడుతున్న సీత మనసు కాస్త కుదుట పడింది. లలిత, నాకిక్కడ కొత్త, ఏమి చేయాలో తెలియదు, నువ్వు చెబితే కానీ ఏమి చేయలేను అమ్మా అంటున్న తల్లితో, నీకు ఆ బాధ లేదమ్మా, అన్నీ మామయ్య స్వయంగా చూసుకుంటారు. ఒకటి ఆర్మీలో ఉద్యోగము, రెండు అత్తయ్య పోయి తొమ్మిది పదేళ్లు అయిపోవటంతో మామయ్య రమేష్ అన్నీ వాళ్ళంతట వాళ్ళు చేసుకుందుకి అలవాటు పడిపోయారు. మామయ్య అన్నీ ప్రణాళిక ప్రకారం చేస్తారు. రమేష్కి అదే అలవాటు అయ్యింది. అసలు చిరాకులు పరాకులు ఉండవమ్మా, వీళ్ళని చూసి నేర్చుకోవాలి నాన్న. అయినా నాన్న ఎందుకు రాలేదు నీతో? రిటైర్ అయిపోయి ఇంట్లోనే ఉన్నారు కదా. కూతురికి బావలేకపోయినా రాకుండా అక్కడ వెలకపెట్టాల్సిన రాజకార్యాలు ఏమున్నాయి? ఎప్పుడు గడప దాటని నిన్ను ఒక్కదాన్నే ఫ్లైట్ ఎక్కించేశారు అంది కినుకగా లలిత. ఆయన కొత్త చోట ఇబ్బందిగా ఫీల్ అవుతారని తెలుసు కదమ్మా. ఎప్పుడూ చుట్టపు చూపుగా కూడా ఎక్కడికి వెళ్ళటానికి ఇష్టపడరు, అందుకే సీత సమాధానం. ఎక్కడికి వెళ్ళటం వేరు, కూతురికి బాగోలేదని తెలిసి వెళ్ళాలి అనుకోకపోవటం వేరమ్మా. అసలు నిన్ను అనాలి, ఆయన అన్నదానికల్లా మౌనంగా తల ఊపుతావు. నానమ్మ నాన్న కలిసి నిన్ను మూగి బొమ్మను చేశారు అక్కసుగా లలిత స్పందన. పోనీలే, అవన్నీ ఆలోచించుకు. ఇప్పుడిక్కడ నేను నీకు ఏమేమి చేయాలో చెప్పు అంటుంటే శేఖరం వచ్చి, చెల్లెమ్మ నేను బయటికి వెళ్తున్నా, వచ్చి రాత్రికి మనకి చపాతీలు పప్పు చేస్తాను, అంతవరకు మీరు కబుర్లు చెప్పుకోండి. రమేష్కి రాత్రి బయట ఆఫీస్లో డిన్నర్ ఉందంట చెప్పాడు అని జవాబు కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. నేనుండగా అతను వచ్చి చపాతీలు చేయటం ఏమిటి, నేను చేస్తానులే అంటే, వద్దమ్మా మామయ్య నన్నే చేయనివ్వరు, నువ్వు ఒత్తు లలిత నేను కాలుస్తాను అంటారు. ఆయనే పిలుస్తారులే అవసరమైతే, ఆయన వచ్చే వరకు పనేమీ ఉండదు మనకి అంది లలిత. రమేష్ రూంలోకి రావటంతో లేచి నిల్చున్న తల్లితో, కావాలంటే కాసేపు రెస్ట్ తీసుకో అమ్మా అనటంతో సీత తనకు కేటాయించిన రూంలోకి వచ్చి తలుపు బోర వాకిలిగా ఉంచి మంచంపై వాలింది. కూతురిని చూసి కుదుటపడ్డ మనసులో మళ్ళీ ఆలోచనలు ముసురుకున్నాయి.
తనకే ఆశ్చర్యం. ఎప్పుడూ ఒంటరిగా గడప దాటని తనను కూతురికి బాగోలేదని వియ్యంకుడు ఫోన్ చేశాడు, ఢిల్లీ వెళ్ళమని భర్త అన్నప్పుడు ఒక్కదాన్ని ఎలా వెళ్ళగలను, మీరు కూడా రండి అని అనాలి అన్నమాట లోపలే అణిచిపెట్టుకుని బయలుదేరింది. ఎందుకంటే అడిగితే ఆ మాత్రం వెళ్ళలేవా, నీకెళ్ళినేళ్ళు ఎవరికెళ్ళాయి? ఈ రోజుల్లో ఆడపిల్లలు అలా ఇంజనీరింగ్ చేసేసి ఒక్కరూ చదువు కోసం అమెరికా వెళ్ళిపోతున్నారు. నీకేం తీపి దిగేసింది? అయినా నోట్లో నాలుకుందిగా, ముంగిలా మూసు కూర్చోక తెలియనిది ఎవరినైనా అడుగు. మనం నోరు మూసు కూర్చుంటే మనకేం కావాలో చూసి చేయటానికి ఎవడికి పడుతుంది? ఇలా సాగుతుంది అతని ధోరణి అని కర్మకాలి దేనికైనా నోరు విప్పిందా? ఓహో, మా గొప్ప సర్వజ్ఞురాలివి, అన్నీ చెప్పేస్తావు, నోరుంది కదా అని మాట్లాడేయటం కాదు, బుర్ర ఉపయోగించాలి కాస్త మాట్లాడే ముందు అంటూ ముదరకిస్తాడు. అందుకే కాపురానికి వచ్చిన కొద్ది రోజులకే భర్త అత్తగారుల తీరు అర్థం చేసుకుని మౌనంగా ఉండిపోవటం, వాళ్ళు చెప్పింది ఏదో చేసేయటం అలవాటు చేసుకోవటం తప్ప తనకి మరో గత్యంతరం లేదు అని మేనమామ చెప్పిన మాటలు తూచా తప్పకుండా పాటించటం నేర్చుకుంది సీత. తల్లి తండ్రి, ఐదేళ్ల సీత, మూడేళ్ల సీత తమ్ముడు అన్నవరం నుండి మొక్కు తీర్చుకు ఆటోలో వస్తూ ఆటోను లారీ గుద్దేయటంతో ఎగిరిపడ్డ సీత తప్ప అందరూ పోవటంతో సీత మేనమామ పంచన చేరింది. సౌమ్యుడైన మేనమామ తన గయ్యాళి భార్యకి ఇష్టం లేకపోయినా అక్క కూతురు సీతని తన ఇద్దరు ఆడబిడ్డలతో సమానంగా అభిమానించి పెంచి పెద్ద చేశాడు. సీత మేనమామ కూతురు లక్ష్మి, సీత ఒకే వయసు వారు, చక్కగా పాడేవారు. తనకున్నంతలో చదువు సంగీతం చెప్పించి ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన రెండేళ్లకే క్యాన్సర్తో అతను పోయాడు. అతని ఆర్థిక స్థితి అంతంత మాత్రం, సొంత ఇల్లు కూడా లేదు. కలెక్టర్ ఆఫీసులో యూడీసీగా పనిచేసే అతని భార్యకు ఫ్యామిలీ పెన్షన్తో తాను అద్దె ఇంట్లో వేరే ఉండటం కష్టమని ఆమె హైదరాబాద్లో ఉన్న పెద్ద కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. సీత భర్త సుందరానిది పెద్ద ఉన్న కుటుంబం కాదు. సుందరం తండ్రి మున్సిపల్ స్కూల్లో టీచర్గా చేసేవాడు. సుందరానికి రెండేళ్ల వయసులో కామెర్ల వచ్చి పోయాడు. అప్పటి నుండి తనకు వచ్చే కొద్దిపాటి ఫ్యామిలీ పెన్షన్తో సుందరం తల్లి విశాఖపట్నంలోని తన పుట్టింటికి చేరింది. అక్కడే సుందరం డిగ్రీ చేసి తరువాత బీఈడి సెకండరీ స్కూల్ టీచర్గా ఉద్యోగం సంపాదించుకున్నాడు.
సుందరం తల్లి ఒక్కతే కూతురు కావటంతో ఆమె తండ్రి పూర్వీకుల ఇల్లు ఆమెకే వచ్చింది. తల్లి తండ్రి పోయాక ఆమెదే మొత్తం పెత్తనం అయిపోయింది. తండ్రి లేని పిల్లాడు అనే అమ్మమ్మ అమ్మ చేసిన గారం సుందరాన్ని ఏమాత్రం అవగాహన లేని అహంకారిగా తయారు చేసింది. అతని తాత పుణ్యమా అని చదువు అబ్బింది. కానీ లేకపోతే వీళ్ళు చేసిన గారానికి సుందరం తుప్పలు పట్టేసేవాడు. ఆ తాతే తమ పొరుగును ఉన్న సీత మేనమామతో మాట్లాడి సీతని తన మనవడికి కట్టబెట్టాడు. అలా వచ్చి ఈ ఇంట్లో పడ్డ సీతకి ఆ ఇల్లు, అందులో మనుషులు తప్ప మరో లోకం లేకుండా అయిపోయింది. తనని తలచి పిలిచేవారు వేరెవరూ పెద్దగా లేకపోవటంతో. మేనమామ పోయాక అతని భార్య కూడా సీతని పెద్దగా ఎప్పుడూ దేనికి పిలవటం, ఆదరించటం చేయకపోవటంతో సీత పురుళ్ళు కూడా అత్తవారింట్లోనే పోసుకుంది. చిన్నప్పుడు కలిసి పెరిగిన కారణంగా మేనమామ కూతుళ్లతో తప్ప సీతకి మరి ఎవరితో సంబంధ బాంధవ్యాలు ఉంచలేదు సీత అత్తగారు భర్త. పెట్టుపోత ముద్దు ముచ్చటకు నోచుకోలేదు. దిక్కు ముక్కు లేని సంబంధం చేసుకుని అంటూ ఏదో రకంగా రెండు నెలల క్రితం తను పోయే వరకు సీత అత్తగారు సీతని దెప్పుతూనే ఉంది. విశాఖపట్నంలో జిల్లా పరిషత్ స్కూల్ హెడ్ మాస్టర్గా చేసి ఏడాది క్రితం రిటైర్ అయిన సీత భర్త అక్కయ్యపాలెంలో తాము ఉంటున్న తమ తాతల నాటి ఇంటినే కాస్త మార్పులు చేయించుకున్నాడు. తన రిటైర్మెంట్ తర్వాత కొడుకు ఇంజనీరింగ్ అమెరికాలో ఎంఎస్ చేస్తున్నాడు. కూతురు ఎంఏ ఇంగ్లీష్ చేసింది. ఆ పిల్లని ఆమె స్నేహితురాలు పెళ్లిలో చూసి పరిచయం పెంచుకుని ఢిల్లీలో ఎయిమ్స్లో డాక్టర్గా పనిచేస్తున్న రమేష్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రమేష్కి తల్లి లేదు. తండ్రి ఆర్మీలో ఆఫీసర్గా చేసి రిటైర్ అయిపోయాడు. మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ఢిల్లీలో ఆర్థికంగా స్థితిపరులు. రమేష్ ఒక్కడే కొడుకు. డబ్బు ఆశలేని సంస్కారవంతమైన కుటుంబం వారిది. ఉన్నంతలో పెళ్లి బాగానే చేశాడు సీత భర్త. ఇదిగో ఇప్పుడు ఆ పిల్లకే డెంగ్యూ ఫీవర్ వచ్చిందని వియ్యంకుడు ఫోన్ చేస్తే సీత కూతురింటికి వచ్చింది. రమేష్ బయటకు వెళ్ళటంతో సీత లలిత మళ్ళీ ఏవో మాటలలో పడ్డారు. ఎక్కువగా లలితే తన కొత్త కాపురం గురించి, తన భర్త మామగారుల తీరుతెన్నులు, మంచితనం గురించి చెబుతూ ఉంటే తన కూతురు అంత మంచి ఇంట్లో పడినందుకు సంతోషంతో ఆ కబుర్లన్నీ వింటూ ఉండిపోయింది సీత.
ఇంతలో రాత్రి ఎనిమిది గంటలవటం శేఖరం వచ్చి సలాడ్ దాల్ సబ్జీ చేసి లలిత ఒత్తి ఇస్తే చపాతీలు చేయటం అయిపోయాయి. తొమ్మిది కల్లా డిన్నర్ అయిపోయి పడుకుందుకి మంచం చేరటం జరిగిపోయింది. ఎవరి ఆసక్తులు వాళ్ళకి ఉండి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ పరస్పరం ప్రేమ, అభిమానం, గౌరవంతో ఒక సామరస్యవంతమైన సుహృద్భావంతో కూడిన కూతురి ప్రశాంత గృహ వాతావరణం లలితకు ఎంతో ఆనందం కలిగించింది. తన కూతురి అదృష్టానికి ఎంతో మురిసిపోయింది. రెండు రోజుల తర్వాత లలితతో సీత, నేను ఇక్కడ చేయాల్సిన పనులు ఏమీ లేవమ్మా. ఇంట్లో పనిచేసేవాళ్ళు వాళ్ళ పనులు చేసేస్తున్నారు. వంట మీ మామగారు నీ భర్త చేసేసుకుంటున్నారు. రమేష్ డాక్టర్ కనుక నీకు కావాల్సినవి అన్నీ అతనే చూసుకుంటున్నాడు. అక్కడ నేను ఇక్కడికి రాగానే పని మనిషి వాళ్ళ నాన్నకు బాగోలేదని ఊరు వెళ్ళిపోయిందట. మీ నాన్న ఫోన్ చేశారు, ఎన్నాళ్ళు అక్కడ మకాం అని అని అంది లలితతో సీత. ఇక్కడి విషయాలు నువ్వేమీ ఆయనకు చెప్పకు అమ్మా, నేను మాట్లాడతాను నాన్నతో. అయినా వచ్చిన రెండు రోజులకే ఎన్నాళ్ళు మకాం అంటారేమిటి ఆయన? రెండు వారాలు కనీసం ఉండాలి నువ్విక్కడ. ఆ లోపల నువ్వు వెళ్ళవద్దు ప్లీజ్ అమ్మా అంటున్న కూతురు వైపు అభిమానంగా చూస్తూ అలాగే అన్నట్టు తల పంకించింది సీత. తను పని మనిషి ఉండి అన్నీ అమర్చి పెడితేనే అస్తమానం చిర్రుబుర్రులాడటం, వస్తువులు న్యూస్ పేపర్లు చిందరవందరగా పడేయటం, ఏమైనా అంటే తాడెత్తున లేచిపోవటం, ఇంట్లో ఉన్నంతసేపు టీవీ పెద్ద సౌండ్తో పెట్టేయటం, రాత్రి పదకొండు అయినా టీవీ ఆపకపోవటం సీతకి ఇంట్లో తలనొప్పులు. రిటైర్ అయ్యాక మరీ ఇల్లు కదలటం మానేసి ఎదురుగా టీవీ, చేతిలో మొబైల్, ఇక తన గదిలో అత్తగారి టీవీ సీరియల్స్ పొద్దున మొదలెడితే ఆవిడ రాత్రికి కానీ కట్టేసేది కాదు టీవీని. ఈ రెండు టీవీల గోలకి బుర్ర కాటెక్కిపోయేది సీతకి. కొంచెం కూడా ఎదుటివారి అసౌకర్యాలని అవసరాలని అర్థం చేసుకునే సంస్కారం లేని మనుషులు అని ఓ నిట్టూర్పు విడిచి ఊరుకునే సీతకి ఈ ఇంట్లో శబ్ద కాలుష్య రాహిత్యం ఎంతో సుఖంగా అనిపిస్తుంది. ఏమిటమ్మా ఎప్పుడు ఏదో ఆలోచనలో పడిపోతావు? నువ్వు బాగా పాడేదానివి, ఓ పాట పాడు అమ్మా, చాలా రోజులైంది నీ పాట విని అంది గోముగా. చిన్న గొంతుతో గోరంత దీపం కొండంత వెలుగు చిగురంత ఆశ జగమంత వెలుగు అని తనకిష్టమైన సుశీల పాట పాడింది సీత. అమ్మా, స్మూల్ అనే యాప్లో నువ్వు పాడి రికార్డ్ చేసి చూసుకోవచ్చు నీ పాట ఎలా వచ్చిందో. నీకు నేర్పుతాను, నువ్వు పాడి నీ రికార్డెడ్ సాంగ్స్ నాకు వాట్సాప్ చేస్తూ ఉండు అంది. ఎలాగైనా తల్లిని తనకిష్టమైన పాటలు పాడించటం వైపు మళ్లించాలి అని తలూపి ఊరుకుంది సీత. పట్టుబట్టి ఆ యాప్ సీత మొబైల్లో డౌన్లోడ్ చేసి అది వాడటం నేర్పించింది సీతకి లలిత. ఎంతో ఆసక్తిగా నేర్చుకుని పాటలు పాడి రికార్డ్ చేసి కూతురికి వాట్సాప్ చేయటం నేర్చుకున్న సీతకి తనకి నచ్చిన పని చేయటం ఒక సంతృప్తిని, అంతవరకు తెలియని ఆనందాన్ని ఇచ్చింది. వారం గడిచింది. సీత ఇంట్లో లేకపోవటం, పని మనిషి కూడా రాకపోవటంతో సుందరానికి చుక్కలు కనిపిస్తున్నాయి. ఎప్పుడు కాఫీ అయినా కలుపుకొని దగ్గరలో రిమోట్ అయినా అందుకొని వచ్చి ఇమ్మని సీతను కేకేసే సుందరానికి తన జీవితంలో సీత పాత్ర ఏమిటో, తన నిర్వాకం ఎంతో అర్థం అవుతోంది. ఉతకని బట్టలు, తాగి పడేసిన కాఫీ కప్పులు, వాడి వదిలేసిన గిన్నెలు, హాలంతా చిందరవందరగా న్యూస్ పేపర్లు, బెడ్రూమ్లో సర్దుబాటు చేయని పక్క, మడతలు పెట్టని బెడ్షీట్స్ చూస్తుంటే చిరాకు వస్తోంది. తాను రిమ్మేసిన సర్దిపెట్టే సీత వల్ల నీట్గా ఉండే పరిసరాల్లో ఉండటం, అన్నీ సీత అందించటం వలన వెతుక్కోవలసిన అవసరం ఉండకపోవటానికి అలవాటు పడ్డ ప్రాణం ఇప్పుడు అన్నీ వెతుక్కోవలసి వస్తుండటంతో గిలగిలలాడిపోతుంది. సీత పిలవగానే రాపోతే అరిచేసి ఏదైనా ఇవ్వటం కాస్త లేట్ అయితే అన్నీ సర్దేస్తావు, నా వస్తువులు ఎందుకు తీస్తావు అని గయ్యమనే సుందరానికి తన వస్తువులు సీత తీసి ఇమ్ము చేయకపోతే పరిస్థితి ఏమిటో అనుభవానికి వస్తుంది. వంట రాక బయట తినడంతో కడుపులో మంట, ఆ తిండి ఎక్కటం లేదు అసలు అనుకుంటూ యూట్యూబ్ చూసి ఓ రోజు కుక్కర్ పెట్టాడు. న్యూస్ చూస్తూ కుక్కర్లో నీళ్లు పోయటం మరిచిపోయాడు. కుక్కర్ సేఫ్టీ వాల్ ఎగిరిపోయింది. చిన్న పొరపాటు చేస్తే తాను తన తల్లి సీతని ఎన్నెన్ని మాటలు అనేవారు. సీతకి ఎక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదని తెలిసి మరీ పొమ్మని ఎలా కసిరేవారు, తన మనసు ఎలా కష్టపెట్టేవారు గుర్తుకు వచ్చి సుందరం మనసులో తప్పు చేసిన భావానికి తొలి బీజం పడింది ఆ పూట.
అదే రోజు సాయంత్రం సుందరం పొరుగులో కొత్తగా వచ్చి దిగిన బ్యాంక్ మేనేజర్ చాలా కలుపుగోలు మనిషి. తన ఇరవై ఐదవ పెళ్లి రోజు పిల్లలు ఘనంగా చేస్తున్నారట. రాత్రి వాళ్ళ టెర్రస్పై డిన్నర్ అని చెప్పి ఆహ్వానించాడు. పొరుగునే ఉండి వెళ్ళకపోతే బాగుండదు అని కాస్త నలతగా ఉన్నా వెళ్ళాడు. ఆ మేనేజర్ భార్య యాక్సిడెంట్ అయి నాలుగేళ్లుగా వీల్చైర్కే పరిమితం అయిపోయింది. కానీ ఆ విషయమే పట్టనట్లు ఆ కుటుంబంలో భార్య, భర్త, వారి కొడుకు, కూతురు, అల్లుడు చక్కగా జోకులు వేసుకుంటూ అరమరికలు లేకుండా నవ్వుకుంటూ వచ్చిన వారందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఉండటం చూసిన సుందరానికి భార్యని, పిల్లలని ఇంటికి యజమానిని అనే అహంకారంతో ఎంతసేపు సూటిపోటి మాటలతో ఆమడ దూరంలో నిలబెట్టి బాధించే తన తీరు తలపుకు వచ్చి మనస్సు చివుక్కుమంది. ఆ మేనేజర్, అతని భార్య ఆహుతులందరి ముందు తమ వైవాహిక జీవితంలో ఎత్తుపల్లాల గురించి సుతారంగా ప్రస్తావించి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా తామిద్దరూ ఒకటిగా అవన్నీ దాటుకుని ఈరోజు ఈ సంతోష తీరం చేరామని, శరీరాలు వేరైనా ఆత్మలు ఒకటిగా బతికేమని సగర్వంగా చెప్పుకుంటున్నాం. అర్ధనారీశ్వర తత్వం మాకు ఆదర్శం ఎప్పుడు అని చెప్పారు. ముఖ్యంగా ఆ మేనేజర్ తన జీవితంలో విజయ తీరాన్ని చేర్చటంలో వెనక ఉండి నడిపించిన తన భార్య పాత్ర అతి ముఖ్యం. ఆమె లేకపోతే తాను ఇవన్నీ సాధించగలిగేవాడే కాదు అనటం సుందరానికి ఆత్మవిమర్శకు పురికొల్పింది. అలాగే ఆమె వీల్చైర్కే పరిమితం అయినా తనను తన భర్త, పిల్లలు చంటిబిడ్డనట్టు సాకినట్లు సాగుతున్నారు అని, తమ ఇల్లు మమతల పొదరిల్లు అని ఎంతో భావోద్వేగంతో చెప్పి కంటనీరు పెట్టుకున్న ఆమెను ఆమె భర్త, పిల్లలు దగ్గరగా పొదువుకొని సాంత్వనపరచిన తీరు మనసులో హత్తుకుపోయింది. డిన్నర్ తర్వాత ఇల్లు చేరిన సుందరం మనసులో అంతర్మథనం మొదలైంది. తన జీవితంలో సీత పాత్ర ఏమిటో అవగాహనకు అందుతుంది మెల్లిగా. మరో రెండు రోజులు గడిచాయి. ఆ రోజు ఉదయం తలనొప్పి, జ్వరంతో లేవలేకపోయాడు. జ్వరం మాత్ర వేసుకుని కాస్త కాఫీ తాగేసరికి కడుపులో తిప్పేసి తాగిన కాఫీ అంతా వాంతి అయిపోయింది. కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి కాసేపు సోఫాలో కూలబడి లేచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చుకున్నాడు. రెండు రోజుల తర్వాత జ్వరం తగ్గింది. కానీ నీరసం వదలలేదు. ఏదో పడుతూ లేస్తూ మరో రెండు రోజులు గడిచాయి. సీత వెళ్ళి పది రోజుల పైనే అయ్యింది. కానీ సుందరానికి పది యుగాలుగా గడిచింది ఆమె లేకపోవటంతో. అతనికి తన తప్పులు తెలిసి పశ్చాత్తాపం కలిగింది. సీత పట్ల తన తీరు మార్చుకోవాలి అనే స్పృహ మొదటిసారి అతనిలో జనించింది.
ఆ రోజు ఉదయం కూతురు ఫోన్ చేసి సీత రెండు రోజుల్లో వచ్చేస్తుంది అని చెప్పింది. ఆ వార్తతో లేని ఓపిక తెచ్చుకుని ఇల్లు ఓ మాదిరిగా తనకి వచ్చినట్లు సర్దాడు. యూట్యూబ్లో చూసి ఉతకాల్సిన బట్టలు వాషింగ్ మెషిన్లో వేసి ఆరవేశాడు. అన్ని గిన్నెలు ఫ్రిల్ వేసి తోమి గిన్నెల బుట్టలో పెట్టాడు. సీత వెళ్ళిన దగ్గర నుండి వీధి గుమ్మం తుడుపు లేదు అనుకుంటూ సీత వచ్చే రోజు వీధి గుమ్మం తుడిచి కాస్త నీళ్లు చల్లి ఓ చిన్న ముగ్గులాంటిది గీశాడు. తను స్నానం చేసి సీత వెళ్ళినప్పుడు పెట్టి వెళ్ళిన పువ్వులే అవి వాడిపోయి ఉన్నాయి. ఆ పూలు తీసేసి ఓ దీపం వెలిగిస్తుంటే పక్కనే షెల్ఫ్లో ఉన్న ఓం నమశివాయ మంత్రం ఇరవై నాలుగు గంటల చాంటింగ్ బాక్స్ కనిపించింది. అది పెట్టిన రోజు తాను సీతపై ఏమిటి కందిరీగల రోతలాగా అని విసుక్కోవటం గుర్తు వచ్చింది. అప్రయత్నంగా ఆ బాక్స్ తీసి స్విచ్ బోర్డులో దాన్ని ప్లగ్ పెట్టి ఆన్ చేసి మంద్రంగా మంత్రం వినపడేటట్లు సర్దుబాటు చేసి బయటికి వచ్చి ఓసారి హాలంతా దృష్టి సారించాడు. రాగానే సీతకి కాస్త రిలీఫ్ కలిగేలా ఉండాలి ఇల్లు అనే తపనతో. అంతలో ఏదో స్ఫురించినట్లు బెడ్రూంలోకి వెళ్ళి సీత అల్మారాలో ఉన్న తమ ఫ్యామిలీ ఫోటో తెచ్చి హాల్లో మూల ఉన్న టేబుల్ మీద పెట్టి, ఎన్నాళ్ళు మీ పట్ల నా ఆవేశ కావేశాలు ప్రదర్శించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, వెరీ సారీ, ఇకపై అలా చేయను అని ఆ ఫోటో ముందు నిలబడి పైకే అనుకుని సీతను తీసుకురావటానికి ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. పని మనిషి కూడా రావటం లేదు, ఇల్లు ఎలా ఉంటుందో అనే బెంగతో ఇల్లు చేరిన సీతకు పర్వాలేదు అనిపించేలా హాలు చిన్నగా వినిపిస్తున్న నమశివాయ మంత్రము కాస్త తెరిపినిచ్చాయి. వాష్రూంలోకి వెళ్ళి వంటింట్లోకి వెళ్ళబోయేసరికి అక్కడ స్టవ్ మీద పాలు వేడి చేస్తూ సుందరం, కాఫీ నేను చేస్తానులే, నువ్వు కూర్చో అన్నాడు. లోపల ఆశ్చర్యం అనిపించినా బయటికి ఏ భావం కనపడనీయకుండా కూర్చుని హాలుపైకి దృష్టి సారించిన సీతకి గతంలో తాను ఏ ప్రదేశంలో ఫ్యామిలీ ఫోటో పెడితే తన మీద విరుచుకుపడ్డాడో అదే చోట తమ ఫ్యామిలీ ఫోటో పెట్టడం శాంతి స్థాపనకు సంకేతంలా తోచి మనసులో మల్లెలు విరిసినట్లు అనిపించింది క్షణకాలం. సుందరం రెండు కప్పుల్లో కాఫీ తెచ్చి సీతకి ఓ కప్పు ఇచ్చి తాను ఓ కప్పులో కాఫీ సిప్ చేస్తూ, ఈ రోజు ప్రత్యేకత ఏమిటి చెప్పు అన్నాడు. ఏమో అంది. ఆలోచించు అన్నాడు సుందరం.
ఎంత ఆలోచించినా గుర్తురాక తెలియటం లేదు అంది సీత. అవునులే, అవన్నీ చెరిపేసింది నేనే ఒకప్పుడు, అందుకే ఇప్పుడు మళ్ళీ నేనే గుర్తు చేస్తాను అని మనసులో అనుకుని, ఈ రోజుతో మనకు పెళ్ళి అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యాయి. ఈరోజు మన వైవాహిక రజతోత్సవం. ఇన్నాళ్ళు నువ్వు నాకు అనుగుణంగా గడిపావు, కుటుంబాన్ని తీర్చిదిద్దావు. ఈరోజు నీ కోసం నేను నువ్వు ఏది అడిగితే అది చేస్తాను సీత, నీకేమి కావాలో చెప్పు అన్నాడు. సీత ఈ అనుకోని పరిణామానికి సంభ్రమం కలిగిన అతని తీరు తెలిసిన మనిషి కావటం వలన పైకి నిర్లిప్తంగా, నాకేం కావాలి, ఏమీ వద్దు అంది. కాదు, ఇన్నేళ్లలో నువ్వు నన్ను ఎప్పుడు ఏది అనలేదు, అడగలేదు. ఈరోజు నువ్వు అడిగి తీరాలి నీకేమి కావాలో. ఇది నిన్ను శాసించటం కాదు, అర్థిస్తున్నాను. నిన్నెంతగా కట్టడి చేసి అమ్మా నేను హింసించామో నాకు ఇప్పుడు తెలుస్తుంది. దానికి చాలా బాధపడుతున్నాను. నన్ను క్షమించు సీత, ప్లీజ్. నిజంగా అడుగుతున్నాను, ఈరోజు నీ సంతోషం కోసం నన్ను ఏమి చేయమంటే అది చేస్తాను, నన్ను నమ్ము అని బతిమిలాడుతున్న భర్తను చూసి, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను, ఈరోజు అంతా టీవీ పెట్టకండి అని ఖాళీ కప్పులు తీసుకుని వంటగది వైపు నిర్వికారంగా నడిచి వెళుతున్న భార్య వైపు చూస్తూ, నువ్వు నోరు విప్పి ఇది చేయండి అనటమే ఓ పెద్ద ఉత్సవం నాకు. ఈరోజు ఈ ఇల్లు నీది కూడా. నీకు ఆశలు, అవసరాలు, ఆశయాలు ఉంటాయి అనే కనీసపు ఇంగితం లేకుండా అడిగేవాళ్ళు ఎవరూ లేరు. నీకు వెళ్ళటానికి మరో చోటు లేదు అని తెలిసి అస్తమానం ఈ ఇల్లు మాది, నువ్వు పో అని అమ్మా నేను ప్రతి చిన్న విషయానికి నిన్ను అవమానించాం. నీ పాతికేళ్ల వైవాహిక జీవితం మా మూర్ఖత్వాలతో నరకం చేశాం. అయినా ఒక్కరోజు నువ్వు మమ్మల్ని నిందించలేదు, నీ బాధ్యతలు విస్మరించలేదు. వెన్నలాంటి నీ మనసును నా కరకు మాటలతో చేతలతో రాయిలాగా మార్చేశాను. ఒకనాటి రాగాల కోయిలని మూగదానివిగా చేసేశాము మేము. నీలో స్పందనలు కలగటానికి నేను చాలా కృషి చేయాలి అని నాకు ఇప్పుడు తెలుస్తుంది సీత. అయినా ఎట్టి పరిస్థితిలోనూ నా ప్రయత్నం మానను. ఏదో ఒక రోజున నీ మనసు గెలుచుకుంటాను అనుకుంటూ తన మాటలకి స్పందించని సీత వెళ్ళిన వైపు చూస్తూ రెండు వెచ్చని కన్నీటి చుక్కలు చెక్కిలిపై జారుతుండగా నిస్తేజంగా అక్కడ నుండి లేచాడు సుందరం.
మళ్ళీ కూయవే గువ్వా సావిత్రి రమణారావు గారి రచన విన్నారు కదా. ఇప్పుడు రచయిత పరిచయం. సావిత్రి ఆయపిళ్ళ అనే ఈ రచయిత సావిత్రి రమణారావుగా ప్రసిద్ధి. విశాఖపట్నం ఏవిఎన్ కళాశాలలో భౌతిక శాస్త్ర అధిపతిగా పనిచేసి రెండు వేల పదమూడులో రిటైర్ అయ్యారు. కొన్ని కథలు, కవితలు ఆంధ్ర పత్రిక, జ్యోతి, పల్లకి లాంటి మ్యాగజైన్స్లో ప్రచురితమయ్యాయి. కొన్ని ఆంగ్ల కథలు తెలుగులోకి అనువదించారు. వీరి మరో రచన ఫ్రిడ్జ్లోకి ఏమి వండను అనే కథ పాఠకులను అమితంగా ఆకట్టుకుంది. ఫేస్బుక్ మాధ్యమంగా వీరు ఎన్నో కథలు రాశారు. ఈ కథ వినిపించటానికి అనుమతినిచ్చిన సావిత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.